శ్రీ గురుభ్యో నమః. ఈరోజు శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ శ్లోకం నేర్చుకుంటున్నాం. ఈ పద్దెనిమిదవ శ్లోకంలో మూడు నామాలున్నాయి. మొదటిది పదహారు అక్షరాల నామం, రెండవది నాలుగు అక్షరాల నామం, మూడవది పన్నెండు అక్షరాల నామం. పదహారు అక్షరాల నామం, పన్నెండు అక్షరాల నామం ముందు పదాలు నేర్చుకొని తర్వాత నామంగా నేర్చుకుందాం. మొదటి పాదం పదహారు అక్షరాల నామం. ఇంద్రగోప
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 పరిక్షిప్త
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 పరిక్షిప్త స్మర స్మర
స్మర స్మర తూణాభ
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 జంఘికా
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 ఇంద్రగోప పరిక్షిప్త
ఇంద్రగోప పరిక్షిప్త
ఇంద్రగోప పరిక్షిప్త
ఇంద్రగోప పరిక్షిప్త
స్మరతూణాభజంఘికా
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 స్మరతూణాభజంఘికా.
ఇప్పుడు నామం చెప్పుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా.
రెండవ నామం నాలుగు అక్షరాల నామం. గూఢగుల్ఫ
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 గూఢగుల్ఫ.
ఇప్పుడు మూడవ నామం పన్నెండు అక్షరాల నామం. కూర్మపృష్ఠ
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 జయిష్ణు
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 ప్రపదాన్విత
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 కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత.
కూర్మపృష్ఠజయిష్ణుప్రపదాన్విత.
కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత.
కూర్మపృష్ఠజయిష్ణుప్రపదాన్విత.
ఇప్పుడు మొత్తం శ్లోకం ఒకసారి నేర్చుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా.
గూఢగుల్ఫా.
గూఢగుల్ఫా.
కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత.
కూర్మపృష్ఠజయిష్ణుప్రపదాన్విత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా.
గూఢగుల్ఫా.
గూఢగుల్ఫా.
కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత.
కూర్మపృష్ఠజయిష్ణుప్రపదాన్విత.
ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా గూఢగుల్ఫా కూర్మపృష్ఠజయిష్ణు ప్రపదాన్విత. ఇప్పుడు మనం వీటికి అర్థాలను తెలుసుకుందాం. ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూణాభజంఘికా. ఈ నామంలో పదహారు అక్షరాలు ఉన్నాయి. పదహారు అక్షరాల నామంగానే దీన్ని పలకాలి. విడదీసి చదివితే అర్థం మారిపోతుంది కాబట్టి పదహారు అక్షరాల నామాన్ని అలాగే చదవాలి. ఈ నామంలో అమ్మవారి కాలి పిక్కల గురించి చెబుతున్నారు. ఇది కూడా రహస్యనామమే. అమ్మవారి కాలి పిక్కలు మన్మధుని వింటి బాణాల వలె ఉన్నాయట. ఇంద్రగోప అంటే ఆరుద్ర పురుగులు అని చెప్పబడి ఉన్నది. పరిక్షిప్త అనగా చుట్టూ పొదగబడినది అని. స్మర మన్మధుని యొక్క, తూణములంటే అమ్ముల పొదల్లో, అభ ఉప్, జంఘిక అంటే పిక్కలు కలిగినది. గూఢగుల్ఫ అనేది నాలుగు అక్షరాల నామం. గూఢగుల్ఫ అనగా గూఢం అంటే నిండైన అని అర్థం, రహస్యమైనది అని కూడా అర్థం. గుల్ఫ అనగా చీలమండలు అని అర్థం. మనం మడిమ అంటుంటాం కదా, అది. సాధారణంగా స్త్రీలు కూడా చీర కట్టుకున్నప్పుడు కానీ కూర్చున్నప్పుడు కానీ మడిమలు కనిపించకుండా చీర కట్టుకోవాలని చెప్తూ ఉంటారు పెద్దలు. గూఢగుల్ఫ అనగా నిండైన, అందమైన, నిగూఢంగా ఉండే చీలమండలు కలిగినది అని అర్థం ఈ నామానికి. తరువాత మూడవ నామం పన్నెండు అక్షరాల నామం కూర్మపృష్ఠ జైష్ణు ప్రపదాన్విత. ఇందులో అమ్మవారి పాదాల పైభాగం గురించి చెప్పబడి ఉన్నది. అమ్మవారి పాదాల యొక్క పైభాగం తాబేలు యొక్క పృష్ఠం వలె ఉబ్బెత్తుగా ఉంది, కానీ చాలా మృదువుగా ఉంటుంది. మామూలుగా తాబేలు యొక్క వీపు భాగం చాలా కఠినంగా ఉంటుంది, కానీ అమ్మవారి పాదాల పైభాగం మృదువుగా ఉంటుంది. దీనికి నాలుగు వేదములకు సంబంధించిన మహావాక్యములచే అన్వయింపబడిన పాదాగ్రములు కలిగినది. అమ్మవారి పాదాలకు నాలుగు వేదాలు అన్వయింపబడతాయి అని దీనికి అర్థం. దత్త సాంప్రదాయంలో పాదాలకు, పాదుకలకు అసామాన్యమైన విలువ ఉంటుందని మనకు తెలిసిన విషయమే. వాసుదేవ.